Hi viewers, మనం గత కొద్ది రోజులుగా ఎక్కువగా పొలిటికల్ టచ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎంటర్టైన్మెంట్ వేకి వెళ్దాం. మన సూపర్ స్టార్ కృష్ణ గారికి సంబంధించి రికార్డులు. ఇప్పుడంటే పాన్ ఇండియా స్టార్లు అంటున్నాం. ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్భైలోనే ఈయన పాన్ వరల్డ్ స్టార్. సీరియస్లీ ఐదు దశాబ్దాల క్రితమే పాన్ వరల్డ్ స్టార్ మన సూపర్ స్టార్ కృష్ణ. పంతొమ్మిది వందల నలభై మూడు మే ముప్పై ఒకటిన తెనాలి పక్కన బుర్రిపాలెం రాఘవయ్య నాగరత్నమ్మ దంపతులకు శివరామకృష్ణమూర్తి జన్మించినారు. ఈ శివరామకృష్ణమూర్తి మన సూపర్ స్టార్ కృష్ణ. చదువుతున్న మూమెంట్లోనే సినిమాల మీద ఇష్టంతో ఆయన చెన్నై వెళ్ళాడు. Then Masood Ranga డైరెక్షన్లో పదండి ముందుగానే ఒక సినిమా, పొలిటికల్ అనుకోవచ్చు, ఆ సినిమాలో చిన్న క్యారెక్టర్ చేశాడు. Then అది అయిన తర్వాత చెప్పినారంటే నువ్వు చదువు మొత్తం కంప్లీట్ చేసుకుని రావయ్యా అన్నారు. వెళ్ళారు, చదువు కంప్లీట్ అయింది. ఇక ఆ తర్వాత ఫుల్ పేజ్లో ట్రై చేయడానికి మరలా చెన్నై వెళ్ళారు. అలా పంతొమ్మిది వందల అరవై ఐదులో తేనె మనసులు అని చెప్పేసి మొదటి సినిమాతోనే రికార్డు. ఇలా తొలి Eastman colour social movie ఇది. ఆ తర్వాత తొలి James Bond movie Goodachari one one six Krishna. తొలి కౌబాయ్ మూవీ మన కృష్ణ గారే తెలుగులో మోసగాళ్ళక మోసగాడు. తొలి తెలుగు సినిమాస్కోప్ సినిమా అల్లూరి సీతారామరాజు కృష్ణ గారు. తొలి తెలుగు సెవెంటీ ఎంఎం మూవీ సింహాసనం కృష్ణ గారు. తొలి తెలుగు ఓఆర్డబ్ల్యూ రంగుల చిత్రం గూడుపటని కృష్ణ గారు. తొలి తెలుగు ఫీజీ రంగుల చిత్రం భలే దొంగలు మన కృష్ణ గారు. తొలి సినిమాస్కోప్ టెక్నో విజన్ చిత్రం దొంగల దోపిడి కృష్ణ గారు. సో ఇలా చూసుకుంటూ ఉంటే ఆల్మోస్ట్ తెలుగులో టెక్నికల్గా the best movies అన్నప్పుడు అన్నీ కూడా మన కృష్ణ గారే కనిపిస్తా ఉన్నాయి. ఇక రోజుకు నాలుగు షిఫ్ట్ల్లో ఈయన షూటింగ్లో పాల్గొంటూ పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏకంగా పద్దెనిమిది సినిమాల్లో నటించున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పదకొండు సినిమాలు రిలీజ్ అయినాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో ఏకంగా పదహారు సినిమాలు రిలీజ్ అయ్యే రికార్డులు బ్రేక్ అనమాట. ఇక ఆ మూమెంట్లో జయప్రద, జయసుధ, శ్రీదేవి, సుహాసిని, విజయశాంతి, రాధిక, రాధ వీళ్ళందరితో సూపర్ డూపర్ హిట్లు ఉన్నాయి. ఓ రకంగా ఆయన ప్రొడ్యూసర్స్ పాలిట కామధేనువులు అంటాడు. సరిగా వాళ్ళు రెమ్యూనరేషన్ ఇచ్చిన ఇవ్వకుండా సినిమాలో నటిస్తూ ఉండేవాడు. వాళ్ళు నష్టాల్లో ఉన్నారంటే ఈయన సాయం చేస్తే సినిమాలు రిలీజ్ చేయించేవాడు. పద్మల స్టూడియో బ్యానర్ పెట్టి ఎన్నో సినిమాలు నిర్మించాడు. ఆయన కొడుకు రమేష్ బాబుని నిర్మా హీరోగా పెట్టి సినిమాలు తీసిన మూమెంట్లో పాపం ఆయన ఇబ్బందులు పడ్డారు ఫైనాన్షియల్గా. ఏకైనా మరలా మహేష్ బాబు చేతికి అందించాక కొంచెం ఫైనాన్షియల్ నిలదొక్కున్నారు. మొదట భార్య ఇందిరాదేవి గారు, వారికి పిల్లలు ఉన్నారు. బట్ తొలి సినిమా అప్పుడే మన విజయనిర్మల పరిచయం కావటం, ఆ పరిచయం కాస్త ప్రేమగా మారటం, then ఇంకా అగ్రిమెంట్ మ్యారేజ్ టైప్ అనుకోవచ్చు. మొదటి భార్య ఉంది, బట్ రెండో భార్యగా నేను ఉంటా, అందరు కలిసిమెలిసి ఉందాం, జాగ్రత్తగా ఉందాం అన్నట్టుగా అనుకోవచ్చు. Then ఆ వేలో విజయనిర్మల గారికి ఇందిరాదేవి గారికి మధ్య ఎప్పుడు గొడవలు ఏమి రాలే, చాలా చక్కగా ఉన్నారు, ఎవరింట్లో వాళ్ళు ఉంటూనే. ఇంక కృష్ణ గారే అక్కడెక్కడికి వెళ్తూ వస్తూ పోతూ ఉండడం, పిల్లల విషయంలో ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయలే. వాళ్ళ అన్నగారు ఆదిశేషగిరిరావు గారు ఎప్పుడు కృష్ణ గారికి అండగా ఉంటూ ఉండేవారు. సినిమాలు ఫ్యామిలీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా పొలిటికల్గా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈయన ఏలూరు లోక్సభ స్థానం నుంచి ఎంపీగా గెలిచారు కాంగ్రెస్ పార్టీ నుంచి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరలా అక్కడి నుంచి పోటీ చేశారు, బట్ ఓడిపోయారు. ఈ మూమెంట్లోనే ఆయన గతంలో నేను చెప్పినట్టుగా సినీ ఇండస్ట్రీలో ఎవరూ చేయని విధంగా ఎన్టీ రామారావు గారి మీద బురద చల్లడం కోసం పిచ్చి పిచ్చి సినిమాలు ఏవేవో తీసి పెట్టారు. బట్ ఎన్టీ రామారావు ఏ రోజు ఒక్క మాట అనలే కృష్ణుని, ఎందుకంటే అది ఆయన గొప్ప వ్యక్తిత్వం. కృష్ణ గారు సైతం పొలిటికల్గా మాకు భేదాభిప్రాయాలు ఉండొచ్చు కాక, బట్ వ్యక్తిగతంగా కానీ సినిమాల పరంగా కానీ నాకు అభిమాన నటుడు అంటే ఎన్టీ రామారావు గారు, నా ఆరాధ్య నటుడు అన్నా కానీ ఆయన అని చెప్పేసి అన్నాడు. సో నేను ఈ Video ద్వారా కూడా కమ్యూనిటీస్ అది ఒకే ఒక విషయం చెప్తా, గుర్తుంచుకోండి. మీలో కూడా పొలిటికల్గా ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఉండొచ్చు, బట్ మనుషులు కనపడ్డప్పుడు ఎదురుపడ్డప్పుడు సంతోషంగా ప్రేమగా పలకరించుకోండి. పొలిటికల్ పార్టీలు అనేవి ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క స్టాండ్, మీకు ఒక్కొక్క పార్టీ నచ్చుతారు, బట్ వ్యక్తిగతంగా అన్నప్పుడు మనస్పర్ధలు దట్టిపోతూ ఉండొద్దు. బంధాలు బంధుత్వాలు ముఖ్యం, అది మాత్రం గుర్తుంచుకోండి. ఈవెన్ పొలిటీషియన్స్ కూడా అసలు నువ్వెంత అంటే నువ్వెంత చస్తారో నా కొడకని తిట్టుకున్న వాళ్ళు కూడా కనపడ్డప్పుడు చాలా ప్రేమగా ఉంటారు. బట్ వాళ్ళ కింద ఉండే కార్యకర్త మాత్రం కనిపిస్తే పొడుచుకొని చచ్చేంతగా ఉంటారు. ఎర్రి పప్పులు ఎవరు ఇక్కడ తెలుసుకోండి. సంతోషంగా మన అనుకున్న మనుషులతో హ్యాపీగా బతకండి. పొలిటికల్ దరిద్రం, ఆ బురద, ఆ గజ్జి అంటించుకోకండి.